Welcome to Kanuka news. Delhi C M రేసులో పర్వేష్ వర్మ. అమిత్ షాతో భేటీ అయిన పర్వేష్ వర్మ కేజ్రీవాల్పై అన్నా హజారే సంచలన వ్యాఖ్యలు. ఢిల్లీ ఎన్నికల ఫలితాలపై స్పందించిన సామాజిక కార్యకర్త కేజ్రీవాల్ అధికార దాహమే ప్రస్తుత ఓటమికి కారణమని వెల్లడి. లిక్కర్ స్కామ్తో ఆప్ ప్రభుత్వం కేజ్రీవాల్పై వ్యతిరేకత ఏర్పడిందని వ్యాఖ్య.
ఈరోజు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల్ని భారీ మెజార్టీతోటి విజయం సాధించేలాగా అక్కడ ప్రజలు డబుల్ ఇంజిన్ సర్కార్ ఏర్పాటుకు నిర్ణయం తీసుకోవటం ఏదైతే ఉందో, ఇది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సంకల్పించినటువంటి వికసిత్ భారత్లో ఢిల్లీని భాగస్వామ్యం చేయాలి అనేటటువంటి ఉద్దేశం చాలా స్పష్టంగా ప్రజల్లో కనపడింది. అదేవిధంగా అవినీతితో కూడుకున్నటువంటి పాలనను అందించినటువంటి ఆప్ని తరిమివేయాలి, చరమగీతం పాడాలి ఆప్కి అనేటటువంటి ఒక ఉద్దేశాన్ని ఓటర్ చాలా సుస్పష్టంగా నిర్ణయం తీసుకున్నారు. ఇది ఢిల్లీ ప్రజలు ప్రజాస్వామ్య స్ఫూర్తిని చాటుతూ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ యొక్క విజయాలు అప్రతిహతంగా హర్యానా ఎన్నికల్లో, మహారాష్ట్ర ఎన్నికల్లో, ఈరోజు ఢిల్లీ ఎన్నికల్లో ఏదైతే నమోదు చేయటం ఏందో ప్రజల్లో అచంచలమైన విశ్వాసం భారతీయ జనతా పార్టీ మీద, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మీద ఉన్నట్టు స్పష్టంగా కనబడుతుంది. అదేవిధంగా ఎన్డీఏలో భాగస్వామ్య పక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఢిల్లీ ఎన్నికల ప్రచారంలో పాల్గొని భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల విజయానికి కాంక్షిస్తూ వారు ఏదైతే ప్రచారం చేశారో వారికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. భారతీయ జనతా పార్టీ ఢిల్లీ ప్రజలు ఏదైతే వికసిత భారత్లో ఢిల్లీని భాగస్వామ్యం చేయాలనేటటువంటి సంకల్పంతో డబుల్ ఇంజిన్ సర్కార్కి ఆశీర్వదించడం ఏదైతే ఉందో దానికి ఢిల్లీ ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.